Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రోహిన్ రెడ్డి గారు ఉన్నారు. సార్, మీరేమో శ్వేతపత్రం రిలీజ్ చేశారు, కేటీఆర్ ఏమో శ్వేతపత్రం రిలీజ్ చేసిన పరిస్థితి. ఇప్పుడు ఎవరు ఎవరు లెక్కలు నమ్మాలంటారు తెలంగాణ ప్రజలు? ముఖ్యంగా మేమేమో 6 లక్షల కోట్లు అప్పు చేయలేదు, 3 లక్షల కోట్లు అప్పు చేశామని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. మీరేమో లేదు లేదు టీఆర్ఎస్ ఏమో 6 లక్షల కోట్లు అప్పు చేసిందని మీరు చెప్తున్నారు. ఇప్పుడు ఎవరు ఎవరు లెక్కలు తెలంగాణ ప్రజలు నమ్మాలంటే ఏం చెప్తారు?
సార్, నేను ఒక విషయం చెప్తా. మొన్నటిదాకా వాళ్ళ దగ్గర ఉన్న ఫైనాన్స్ సెక్రటరీ రామకృష్ణారావు గారే ఒక నివేదిక ఇస్తున్నారు ప్రభుత్వానికి, ఆర్థిక పరిస్థితి బాగాలేదు అంత క్లియర్గా కేటగారికల్గా రామకృష్ణారావు గారే ఒక నివేదిక ఇస్తున్నారు. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో ఉన్న సెక్రటరీ గారే ఇచ్చిన నివేదిక. రెండోది, పవర్ లేని పవర్లెస్ పవర్ ప్రజెంటేషన్ కేటీఆర్ గారు ఇచ్చిండ్రు. అంటే అది పవర్లెస్ ప్రజెంటేషన్ అంట నేను. ఎందుకంటే పవర్ ఉన్నప్పుడు ఏ రోజు కూడా వాళ్ళు శ్వేతపత్రం రిలీజ్ చేయలేదు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయలేదు. సో ఆ powerless minister, powerless presentation public నమ్మరు. కాబట్టి ఇప్పటికైనా కానీ వాళ్ళు జీర్ణించుకోవాలి. గత 10 సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళ తప్పులన్నీ కూడా మా ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా రివ్యూ చేసి పబ్లిక్ ముందట గత 10 సంవత్సరాల నుంచి మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమైంది, ఇక్కడి నుంచి మేము రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి పథకంలో తీసుకుపోతామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ వాళ్ళు చేసిన దరిద్రాన్ని అంతా కూడా కడగడానికి మా ముఖ్యమంత్రి గారు కంకణబద్దులైనరు. ఆయన రాష్ట్రాన్ని ఎంత డెవలప్ చేస్తారనేది మీరు రానున్న రోజుల్లో మీరు చూస్తారు.
కానీ మేము అప్పు తీసుకున్న మాట వాస్తవమే, కానీ 50 లక్షల కోట్ల సంపద సృష్టించామని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు.
50 లక్షల కోట్లు రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర సంపద పెరగలేదు, కేటీఆర్ కుటుంబ సంపద పెరిగింది. కేటీఆర్ కుటుంబంలో ఒక్కరు మాత్రం ఆర్థిక వ్యవస్థ వాళ్ళ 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 మొత్తం ఆర్థిక సంపద పెంచుకున్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సంపద ఏం పెరగలేదు. దాని మీద కూడా శ్వేతపత్రం రిలీజ్ చేద్దాం. వాళ్ళు తెలంగాణ రాకముందల వాళ్ళ ఆస్తులు ఎంత, ఇప్పుడు ఆస్తులు ఎంత, 23 రాష్ట్ర కంట్రీలలో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్లు చేసిండ్రు. దాని సమాచారం కూడా మా దగ్గర ఉన్నది. తప్పకుండా తీసి మేము ముఖ్యమంత్రి గారికి ఇస్తాము. ఎక్కడెక్కడైతే ఇక్కడ సంపద దోసుకున్నారో, ఏ కంట్రీలో పెట్టినరో కూడా మాకు ప్రాథమిక సమాచారం ఉన్నది. ముఖ్యమంత్రి గారికి ఇచ్చి దీని మీద రివ్యూ చేయమని చెప్పి పక్కాగా అడుగుతాం మేము.
ఈ 10 ఏళ్లలో మేము 5 విప్లవాలు సృష్టించామని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. హరిత విప్లవం అంటున్నారు, నీలి విప్లవం అంటున్నారు. మరి కాంగ్రెస్ ఏ విప్లవం సృష్టించిందని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు.
సార్, ఒక మాట చెప్తా, కేటీఆర్ గారు గత 10 సంవత్సరాల నుంచి ఏం పీకిండని అడుగుతా. వాళ్ళు 10 సంవత్సరాల నుంచి గడ్డి పీకనోళ్ళు ఈరోజు మా ముఖ్యమంత్రి గారు 22 రోజుల నుంచి పనిచేస్తుంటే వాళ్ళకి ఎందుకంత కడుపుమంట? ఓరు 100 రోజులు కూర్చొని చూడరాదు, ఎందుకంత ఆతృత నీకు? 10 సంవత్సరాలు నీకు అవకాశం ఇచ్చినావు, ఏం చేసినావు అనేది నువ్వు చెప్పు. మేము 22 రోజుల నుంచి ఇవన్నీ ఏమేమి చేస్తున్నావు మేము పక్కా చూపిస్తున్నాం నీకు. కాకపోతే ఒక మాట చెప్తా, వాళ్ళకు అది అంటారు చూసినావా, ఏదంటే జీర్ణించుకోలేకపోతున్నారు, అక్కస్సు అంతా వెళ్ళగప్పుతున్నారు వాళ్ళు.
ఇప్పుడు మీకు మహాలక్ష్మి పథకం తలనొప్పిగా మారిందంటే ఏం చెప్తారు?
సార్, తలనొప్పి మాకు కాదు, వాళ్ళకి మారింది. ఎవరికి? కేటీఆర్కి అండ్ ఫ్యామిలీకి మారింది, బీఆర్ఎస్ వాళ్ళకి మారింది. ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు. మహిళలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా గుళ్ళు గోపురాలు ఎక్కడెక్కడ తిరగాలో అంతటా తిరుగుతున్నారు వాళ్ళు. ఎందుకనంటే వాళ్ళకు ఒక బస్సు టికెట్లు ఫ్రీగా ఉన్నాయి కాబట్టి మహిళలు అందరూ తిరుగుతున్నారు. ట్రాఫిక్లు తక్కువ అయిపోయింది, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ మెరుగైంది. లేకపోతే మహిళలకు చాలా కష్టంగా ఉంటుండే, ట్రాఫిక్ జామ్స్ అవుతుండే. ఇప్పుడు అందరు కూడా ఆర్టీసీ బస్సు సిస్టంలో పోతున్నారు కాబట్టి చాలా మంచి పథకం, మహిళలు అందరూ కూడా స్వాగతిస్తున్నారు. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా మహాలక్ష్మి పథకంతో చాలా ఆనందంగా ఉన్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఎట్లా ఉందంటే ఆర్టీసీ బస్సులలో ఈ సీట్లు కేవలం పురుషులకే అన్న చందంగా మారిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పాలన ఉందని బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు.
సార్, బీఆర్ఎస్ వాళ్ళు ఏది చెప్పినా వాళ్ళు ఏంటంటే అంటే వాళ్ళ నోట్లో మేము పడదలుచుకోలేదు. ఎందుకంటే అంటే వాళ్ళ నోరు మూరి కుప్ప లెక్క అయిపోయింది, మూసి నాల లెక్క అయిపోయింది. వాళ్ళు ఏది మాట్లాడినా కానీ రివర్స్గా మాట్లాడదామని ప్రయత్నం చేస్తున్నారు. పబ్లిక్ అందరు కూడా వాళ్ళని అసహించుకున్నా కానీ చీదర కొట్టినా కానీ వాళ్ళు సిగ్గుశరం రాదు. పబ్లిక్ కోసం చేస్తున్నాం కదా, మా కోసం చేస్తున్నామా లేక కాంగ్రెస్ పార్టీ కోసం చేస్తున్నామా? కాంగ్రెస్ పార్టీ ఏ మాట మీద అయితే ఉంటుందో అవి నెరవేరుస్తున్నాం. వాళ్ళే ఒక దిక్కు అంటారు మీ 6 పథకాలు ఎప్పుడు అమలు చేస్తారంటారు. ఒక దిక్కు అమలు చేయంగానే వీళ్ళు ఇట్లా ఇట్లా అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ వాళ్ళే మాట్లాడతారు. అసలు వారు నిర్ణయించుకోవాలి ఏంటంటే మీరు 6 పథకాలు మీరు అమలు చేస్తారా లేకపోతే 6 పథకాలు అమలు చేయలేరా అని చెప్పి ఫస్ట్ వాళ్ళు నిర్ణయించుకొని మా దగ్గరకు వస్తే దాన్ని జవాబిస్తాం.